మేలుకొలుపు వాక్యము wakeupword కొరకై ఆదికాండము 35వ అధ్యాయము 11వ వచనం. జనమును జన సమూహమును నీ వలన కలుగును. దేవుడు సర్వశక్తిగల దేవుడను అని మొట్టమొదట అబ్రహాముకు ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడో ఇక్కడ యాకోబు కూడా ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. యాకోబుతో అంటున్నాడు, నీకు జనం మాత్రమే కాదు జన సమూహము నీకు ఇస్తానంటున్నాడు. ఈ ఉదయకాలము ఈ మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఏది కూడా మనకి ఒక్కటో చిన్నదో అల్పమైనదో ఇవ్వటానికి ఇష్టపడడు. ఆయన ఎంత శక్తి గలవాడంటే, ఆయన ఎంత గొప్ప దేవుడంటే, ఆయన ఏదైనా సరే ఎక్కువగా గుంపుగా సమూహంగా ఇస్తాడే కానీ ఏదో ఒకటి చిన్నది ఇస్తే నీకు తృప్తి ఉంటుందేమో కానీ ఆయనకు తృప్తి ఉండదు. ఇది నేను నీ జీవితంలో ఏది పొందలేక బాధపడుతున్నావో, ఏది రాలేక ఇబ్బంది పడుతున్నావో, ఏది జరగలేదు అని నువ్వు దిగులు పడుతున్నావేమో, ప్రియ సహోదరుడా, ఇక్కడ యాకోబుతో చెప్తున్నాడు, యాకోబు నువ్వు ఒంటరిగా బాధపడొద్దు, దిగులు పడొద్దు, నిన్ను నీలో నుండి జన సమూహం వస్తుందంటాడు. యెషయా 60వ అధ్యాయము 22వ వచనంలో కూడా, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానుగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని మన బిడ్డలను మనకి ఇచ్చేవి సమూహంగా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నిజంగానే యాకోబు పిల్లలు ఇశ్రాయేలీలు వారు ఎలాంటి సమూహంగా ఉంటూ వచ్చారు. లోకంలో అయితే దొంగల సమూహము, దౌర్జన్యుల సమూహము, అలాగే దుష్టుల మరి సమూహాలు ఎన్నో ఉంటూ వచ్చేస్తున్నాయి. కానీ ఇక్కడ దేవుడు తన ప్రజల నుంచి ఎలాంటి సమూహంగా వారి బిడ్డల్ని చేస్తాడంటే, ఇక్కడ మొదటి పేతురు 2:9 మనకు తెలుసు, రాజులైన యాజక సమూహము. ఇక్కడ రెండు విషయాలు కనపడుతున్నాయి. రాజ సమూహంగా మనల్ని చేస్తాడు, రెండవది యాజక సమూహంగా కూడా ఆయన చేయగలడు. అంతేనా అంటే మూడవది మనం చూసినట్లయితే దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 10వ వచనం వచ్చినప్పుడు ప్రవక్తల సమూహం అంటున్నాడు. మూడవది మన బిడ్డలే ప్రవక్తలు అనగా దేవుని సేవకులుగా, దేవునిని స్తుతించేవారుగా ఆయన చేయగలడు. ఇది మూడవది. నాలుగవది యెషయా 31:4లో కాపరుల సమూహము.
దేవుడు కాపరులుగా తన బిడ్డలను చేస్తాడు. కాబట్టి ఈ దినాన దేవుడు కాపరుల సమూహం అనే అనుభవంలోకి నిన్ను నీ బిడ్డలను కూడా తీసుకుని వస్తాడు. ఐదవదిగా చూస్తే అపోస్తల కార్యములు 6:2లో శిష్యుల సమూహము. దేవుడు శిష్యుల సమూహంలో నిన్ను ఉంచుతాడు. కాబట్టి నువ్వు ఆయన దగ్గర నేర్చుకుంటావు, ఆయన ఉపదేశిస్తాడు. ఆరవదిగా చూస్తే ద్వితీయోపదేశకాండం 33:2లో పరిశుద్ధ సమూహం లేదా పరిశుద్ధుల సమూహంగా దేవుడు నిన్ను చేస్తాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, చివరిగా చెప్పాలంటే లూకా 2:13 పరలోక సైన్య సమూహము. ఇంకా చెప్పాలంటే పరలోక సమూహంగా దేవుడు నిన్ను చేస్తాడు, నీ బిడ్డల్ని చేస్తాడు. ఈ దినాన ఏది లేదని, ఎవరూ లేరని కృంగిపోతున్నావేమో, ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, సమూహాన్ని దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నాడు. నీకు కావలసిన సమూహమును దేవుడు నీకు ఇస్తాడు. అందరూ దూరమైపోయారని దిగులు పడుతున్నావా? అందరూ విడిచిపెట్టారని ఒంటరిగా ఉంటున్నావని ఏడుస్తున్నావేమో సహోదరుడా, సహోదరి, నీ కొరకు దేవుడు ఒక సమూహాన్ని ఇవ్వగలడు. అంతేనా అంటే ఒకసారి నువ్వు ఆలోచిస్తే నీ చుట్టూ కూడా దేవుని దూతల సమూహం ఉన్నారు. వారు కాపాడుతున్నారు, వారు నిన్ను భద్రపరుస్తున్నారు, నడిపిస్తున్నారు. ఇంత గొప్ప సమూహము. ఇంకా చెప్పాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో ఇంత గొప్ప సాక్షి సమూహం అంటున్నాడు. కాబట్టి ఇలాంటి సమూహంగా దేవుడు నిన్ను చేయాలని ఆశపడుతుండగా ఎందుకు నువ్వు ఇంకా విచారిస్తున్నావు, దిగులు పడుతున్నావు? ఒక సమూహంగా చేసినప్పుడు ఆ సమూహానికి అధిపతిగా ప్రభు ఉంటాడు, తోడుగా ఉంటాడు, నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. ఇది నాన్న యాకోబు పిల్లలు ఇశ్రాయేలీలు ఎంత గొప్ప సమూహంగా వారు ఉన్నారో మనకు తెలుసు. వారి చిన్న దేశమైన వారి సమూహం ఎంతో గొప్పది, ఎంతో జ్ఞానవంతమైన సమూహంగా వారు ఉంటున్నారు, ధైర్యవంతులైన సమూహంగా వారు ఉంటున్నారు. ఇది నాన్న ప్రియ తల్లి, తండ్రి, ఇది నాన్న నీ బిడ్డల విషయంలో నువ్వు బాధపడుతున్నావేమో, వారు చదవట్లేదని, వారికి ఒక భవిష్యత్తు ఉండదేమో అనుకుంటున్నావేమో. మిగతా పిల్లలు వారు చదువుతున్నారు, ఉద్యోగాలు వస్తున్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, స్థిరపడుతున్నారు, మా పరిస్థితి ఏంటి ఇలా అనుకోవద్దు. దేవుడు నీ బిడ్డలను గొప్ప సమూహంగా చేయాలనే ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక ఏర్పాటు అంటూ దేవునికి ఉంది. కాబట్టి ఇలాంటి సమూహపు అనుభవంలో ప్రభు సన్నిధిలో నమ్మకంగా ఉండు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ సమూహంలో ఎంతో ఆదరణ, ఆనందం, నెమ్మది, ఆత్మీయత నువ్వు చూస్తావు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ, నీలో నుండి జనముల సమూహం వచ్చునని వాగ్దానం చేసి యాకోబు జీవితంలో ఎంతమంది ఈ దినాన ఇశ్రాయేలీల ఏడంతల ఆత్మీయ సమూహంగా వారిని చేసి విజయవంతులుగా మార్చిన దేవా, నీకెంతో వందనాలు. ఈ మాటలు వింటున్న ఒంటరి అయినా, త్రోసివేయబడిన, ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరితో మాట్లాడి వారిని ఒక గొప్ప సమూహంగా చేసి ఆదరించి ధైర్యపరచమని ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.